నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఏ ఏ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయని అంచనా గత కొంతకాలంగా చాలామంది మేధావులు విశ్లేషణలు, సీనియర్ జర్నలిస్టులు విశ్లేషణలు ఇవన్నీ చూస్తున్నాం. ఓవైపు ప్రశాంత్ కిషోర్, మరోవైపు యోగేంద్ర యాదవ్, ఇట్లాంటి అనేక విశ్లేషణలు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికల సంఘం తాజాగా సుప్రీంకోర్టులో వేసినటువంటి అఫిడవిట్ ఏదైతే సెవెంటీన్ సికి సంబంధించినటువంటి అఫిడవిట్ వేసిందో అది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది, పెద్ద ఎత్తున దుమారాన్ని రాజేస్తోంది. అసలు వాస్తవానికి సెవెంటీన్ సి ఏంటి, మరోవైపు ఈసీ ఎందుకు బహిర్గతం చేయలేకపోతుంది వివరాల్ని, ఓటర్లకు సంబంధించినటువంటి డేటానైనా వివరాలైనా ఎందుకు ఇవాళ బహిర్గతం చేయమంటూ కూడా కరాఖండిగా సుప్రీంకోర్టులో చెప్పింది. దీని వెనకాల ఉన్నటువంటి ఏమైనా ఎత్తుగడ, బీజేపీ ఎత్తుగడ ఏమైనా ఉందా? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అట్లాగే డాక్టర్ ప్రసాద్ మూర్తి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ప్రసాద్ మూర్తి గారు.
నమస్తే రాజేష్. నమస్తే
సార్, ఏంటి ఇవాళ దేశవ్యాప్తంగా సెవెంటీన్ సి దుమారం కొనసాగుతోంది, అసలు ఏం జరుగుతోంది? బీజేపీ ఎత్తుగడగా చూడాలా, అసలు ఏంటి ఈ వ్యవహారం అంతా కూడా?
రాజేష్. ఇప్పుడు ఎన్నికలు మనం ఎంతసేపు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏ ఏ రాష్ట్రాల్లో ఎవరికి ఎంత బలం ఉంది, ఎంత బలం తగ్గుతుంది, ఈ అంచనాలు, ఈ ఊహాగానాలు, ఈ విశ్లేషణలే చూసుకుంటున్నాం. కానీ ఆ ఎవరు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేస్తా ఉన్నారనమాట.
అవును
అంటే సజావుగా ఎన్నికలు సాగితే, సక్రమంగా ఎన్నికలు సాగితే, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ అంటూ జరిగితే ఇక్కడ తప్పనిసరిగా అటు అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి, దాని మిత్రపక్షాల కూటమైన ఎన్డీఏకి చాలా గడ్డు పరిస్థితిగా ఉంది. ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి ఉందనేటటువంటిది మొదటి నుంచి కూడా, మొదటి దశ నుంచి ఇప్పటికీ కూడా అంచనాలు మారుతూ మారుతూ వస్తున్నాయి. ఇంకో పక్క మనకి రాజేష్, పోటీ ఇంత గట్టిగా ఉన్నప్పుడు ఈ అనుమానాలు ఏమిటంటే ఈవీఎంల మీద మొదటి నుంచి అనుమానం ఉంది. ఆ వీవీప్యాట్స్ గురించి సుప్రీంకోర్టు ఏమిటంటే దానికి సంబంధించి ఇప్పుడు అసోసియేషన్ ఫర్ డెమోక్ర డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనేటటువంటి ఆ సంస్థ ద్వారా ప్రశాంత్ భూషణ్ లాంటి పెద్ద పెద్ద మేధావులు, ఆ లాయర్స్ వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
అవును
కానీ సుప్రీంకోర్టు ఆ విషయంలో పట్టించుకోలేదు, వీవీప్యాట్స్ లెక్క పెట్టాల్సినటువంటి అవసరం లేదని అన్నారు. తర్వాత ఎప్పటికప్పుడు మనకి ఎన్నో అనుమానాలు ఉన్నాయన్నమాట. సరే, ఈవీఎంల విషయంలో, వీవీప్యాట్స్ విషయంలో అనుమానాలు పక్కన పెడితే ఇప్పుడు అనుమానం ఏమిటంటే అసలు ఎన్నికలు జరుగుతున్నాయి, ఈ ఎన్నికలు జరుగుతుంటుంటే ఎవరు ఎక్కడ ఎంత ఓటింగ్, ఎవరు ఎన్ని ఎంత ఎంతమంది ఓటర్లు తమ ఓటును నమోదు చేసుకున్నారు, అసలు ఆ పోలింగ్ కేంద్రంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఈ వివరాలు చెప్పడానికి ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏనాడు ఏ ఎలక్షన్ కమిషన్ కూడా ఇట్లాగా మాట్లాడలేదు. మనకు తెలుసు రాజేష్, ఎలక్షన్ కమిషన్ లో సభ్యులు ఎవరైతే ఉండాలో వాళ్ళను కూడా తమ ఇష్టానుసారంగా తమకు నచ్చిన వాళ్ళనే పెట్టుకోవడానికి మొత్తం నియమ నిబంధనల్ని చట్టాలని మార్చేసినటువంటి ప్రముఖులు మన ఏలికలు. అలాంటి సమయంలో మనకి చాలా అనుమానాలు వస్తున్నాయి, ఎన్నికలన్నీ కూడా సక్రమంగా సాగుతున్నాయా లేదా అని. అందుకనే అందరూ ఏమడుగుతున్నారయ్యా అంటే, అయ్యా పోలింగ్ శాతం ఎంత, ఎన్ని ఓట్లు పోలైనాయి, అసలు ఆ ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి ఆ ఓటర్ల సంఖ్య ఎంత, అందులో పోలైన ఓట్లు ఎన్ని, సంఖ్య చెప్పండి, నంబర్ చెప్పండి. అవుట్ ఆఫ్ the అంటే హండ్రెడ్ ఉన్నాయనుకోండి, హండ్రెడ్ లో ఇన్ని ఓట్లు పోలైనాయి, ఆ ఇందులో పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది అనేటటువంటిది మనకి ఎప్పుడు ప్రతిసారి కూడా ప్రతి ఎన్నికల్లోనూ కూడా ఈ సాయంత్రానికే లెక్క వచ్చేసేది. ఏంటి ఇంత డిజిటల్ మీడియా, ఇంత నెట్వర్క్, ఇంత ఇంటర్నెట్ కనెక్షన్, ఇంత ఇంత స్పీడ్ యుగంలో కూడా అంత ఇవేమీ లేనప్పుడు కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా లెక్కలు ఎలక్షన్ కమిషన్ ఇచ్చేది. ఇప్పుడు ఆ లెక్కలు చెప్పమంటే ఆ చెప్పట్లేదు సరికదా. ఇప్పటికే ఐదు దశలు ముగిసినాయి, ఆరో దశ ఇప్పుడు నడుస్తుంది, సిక్స్త్ ఫేజ్ నడుస్తుంది ఈరోజు. మరి ఇప్పుడు వరకు అనుభవం ఏమిటి, ఎందుకు ఆందోళనకి సందేహాలకి కారణం ఏమిటయ్యా అంటే, మొదటిసారి మొదటి దఫా ముగిసినప్పుడు ఇదిగో ఇంత సిక్స్టీ పర్సెంట్ సంథింగ్ అన్నారు. తర్వాత వారం రోజులకి మళ్ళీ చెప్పారు ఇంకా ఇంకొక ఆరు శాతం పెరిగింది ఓటింగ్ శాతం అన్నారు. రెండో దఫా ఎన్నికల్లో కూడా అలాగే చేశారు. అంటే పది రోజులు, వారం రోజులు, పది రోజులు, పదకొండు రోజులు పడుతుంది ఎగ్జాక్ట్ పోలింగ్ పర్సంటేజ్ ఎంతో చెప్పడానికి. ఏమిటి కారణం అంటే ఎగ్జాక్ట్ గా వంద ఓట్లు వెయ్యి ఓట్లు పోలేని అనుకుందాం. ఇవాళ రాత్రి మీరు చెప్పారు వెయ్యి ఓట్లు పోలేని అని, మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత కాదు పన్నెండు వందలు పోట్లై పోలేని అని అంటారు. అంటే దేన్ని నమ్మాలి? ముందు చెప్పిన లెక్క నమ్మాలా, లేకపోతే తర్వాత వారం రోజుల తర్వాత ఇంకో రెండు మూడు వందల ఓట్లు పెంచి చెప్తున్నారు.
అవును.
మరి ఈ రెండు మూడు వందల ఓట్లు అప్పుడే పోలేనియా, తర్వాత ఏమైనా పోలేనియా, మనకేం తెలియదు. ఎందుకంటే ఈవీఎం మెషిన్ల మీద కూడా మనకు చాలా అనుమానాలు ఉన్నాయి.
అవును అవును.
అందుకనే సెవెంటీన్ సి ఆధారంగా
కానీ కాదు ప్రసాద్ మూర్తి గారు, గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి వ్యవహారం లేదు. ఈసారి ఎందుకు కొత్తగా ఈ తరహా ఎన్నిక కమిషన్ ఈ తరహా బిహేవ్ చేయటం, లేదంటే కనుక లేట్గా ఓటర్ టర్న్అవుట్ ఇవ్వటం, ఈ వీటన్నిటి ఎందుకు, దీనికి ప్రధాన కారణాలు, దీని వెనకాల ఉన్నటువంటి గేమ్ ప్లాన్ ఏమన్నా ఉందనుకోవాలా?
మీరు చూడండి, మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అలాగే అసలు వీళ్ళు ఎన్నికల కమిషన్ కమిషనర్స్ ని నియమించేటటువంటి పద్ధతినే మార్చేసిన దగ్గర నుంచి మనకు అనుమానాలు మొదలైనవి. సో వాళ్ళకి అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తులను అక్కడ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యవహారమే వాళ్ళు చేస్తారనమాట. అందుకనే అనుమానాలు ఇవన్నీ కూడా. ఎందుకు మనం మనం అడిగేది సింపుల్ గా ఒకటేనండి లెక్క. ఓటర్ల లిస్టులో ఎంత ఎంతమంది ఓటర్లు ఉన్నారు, సెవెంటీన్ సి అంటే అదే, ఎంతమంది ఫలానా పర్టికులర్ పోలింగ్ బూత్ లో ఎంత టోటల్ ఓటర్ల సంఖ్య ఎంత, నమోదైన ఓట్ల శాతం ఎంత, పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది.
అవును.
వంద మంది ఓటర్లు ఉంటే వంద మందిలో యాభై మంది లేదా అరవై మంది ఓటింగ్ వేశారు, అందులో యాభై మంది పురుషులు ఉన్నారు లేదా నలభై మంది స్త్రీలు ఉన్నారు. ఇట్లాంటి చెప్పడానికి ఇది ఇంత స్పీడ్ యుగంలో, ఇంత డిజిటల్ యుగంలో అక్కడ ప్రతి ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర, పోలింగ్ ఆఫీసర్ దగ్గర లెక్క ఉంటుంది. వెంటనే ఇమీడియట్ గానే అక్కడ వెళ్ళిపోతుంది. అంతా నెట్ నెట్వర్క్ ఇంత స్పీడ్ గా ఉన్నటువంటి సమయంలో ఆ వాళ్ళకి ఇదంతా సేకరించడానికి ఎలక్షన్ కమిషన్ పోలింగ్ బూత్స్ నుంచి సెంటర్కి వెళ్తుంది, ఆ నియోజకవర్గానికి వెళ్తుంది, ఆ నియోజకవర్గం పర్టికులర్ ఆ నియోజకవర్గం నుంచి ఆ జిల్లా కలెక్టర్కి వెళ్తుంది, జిల్లా కలెక్టర్ నుంచి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్కి వెళ్తుంది. ఈ తతంగం అంతా కూడా విత్ ఇన్ అవర్స్ లో పూర్తి అయిపోతుంది. ఇప్పుడు ఇంతకు ముందులాగా కాదు. ఎందుకు డౌట్ ఎందుకు పడుతున్నావు అంటే, ఇంతకు ముందులాగా బ్యాలెట్ బాక్సులు తీసి ఓట్లు లెక్క పెట్టుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు అది కాదు.
అవును
ఈవీఎంలో నిజంగా ఎంతమంది వేశారు, ఎంతమంది వేశారు, వేసిన వాళ్ళందరూ అసలు వేసిన వాళ్ళు తాము వేసినటువంటి ఓటు నిజంగా ఎవరికి వేసామో వాళ్ళకే పడిందా లేదా అనేది అనుమానం.
అవును
వీవీప్యాట్స్ అదే కదా, అసలు అనుమానం అక్కడ ఉంది.
అది కూడా డౌట్ ఉంటుంది. అవును అవును.
కనీసం కనీసం ఇప్పుడు
కాదు ప్రసాద్ మూర్తి గారు, ఇక్కడ అసలు ఇది బహిర్గతం చేయటం వల్ల వాళ్ళకు వచ్చే నష్టం ఏంటి అసలు?
ఇప్పుడు నష్టం ఏమి లేదు, ఇందులో ఏదో గఫలా జరుగుతుంది అనేటటువంటి అనుమానాలకు వాళ్ళు తావిస్తున్నారు, ఇందులో ఏదో జరుగుతుంది అని. సుప్రీంకోర్టు అయినా సరే ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో ఎస్బీఐ ఏం చెప్పింది, మీరు అడిగిన లెక్కలు మేము ఇవ్వలేము అది ఇది అంటే జుట్టు పట్టుకుని లాగి నువ్వు ఇస్తావా చేస్తావా అని చెప్తే ఒక్క రోజులో ఇచ్చారా లేదా లెక్క, ఎలక్టోరల్ బాండ్స్ లెక్క.
అవును అవును
ఈ విషయంలో కూడా సుప్రీంకోర్టు నాకు తెలీదు, ఇప్పుడు నేను ప్రయాణంలో జర్నీలో ఉన్నాను కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఏమిటి అనేటటువంటిది కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేదు.
అవును.
కానీ లేటెస్ట్ గా చంద్రచూడ్ అయితే ఈ విషయం పట్ల చాలా సానుకూలంగా స్పందించారని చెప్పేసి నేను చదివాను. అయితే ఇక్కడ ప్రతిపక్షాలందరూ కూడా, మల్లికార్జున ఖర్గే సుప్రీంకోర్టుకు వెళ్ళాడు, అందరూ కూడా వెళ్ళారు దీని విషయం మీద, అయ్యా దీన్ని పట్టించుకోండి అని చెప్పి ఎందుకు చెప్పట్లేదు అంటే ఇంకా అనుమానాలు పెరుగుతున్నాయి. అంటే పోలైనటువంటి ఓట్లకి తర్వాత ఇంకా మళ్ళీ పోలింగ్ చేసుకుంటున్నారా వీళ్ళు, అందుకనే వారం రోజులు పది రోజులు టైం తీసుకుంటున్నారా, లెక్కలు మారిపోతున్నాయా, ఈ అసలు ఎన్నికల్లో వాటమి భయం పట్టుకుందా? వాటమి భయపట్టుకు రాహుల్ గాంధీ ఎప్పుడో అన్నాడు ఈవీఎంలు, ఈడీలు, సిబిఐలు లేకపోతే వీళ్ళు అసలు గెలవనే గెలవరే. ఇప్పుడు ఇందులో ఎలక్షన్ కమిషన్ కూడా కలవాలి కలపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అవును అవును.
సెవెంటీన్ సి అనేటటువంటి చాలా సింపుల్ గా లెక్క తేలిపోయేటటువంటిది. ఆ ఫాము ఆ ఫామ్ లో ప్రిసైడింగ్ ఆఫీసర్ టోటల్ గా ఆ బూత్ లో ఎంత పోలైంది ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ పోలింగ్ ఆఫీసర్ కి వెళ్ళిపోతుంది అనమాట.
కానీ కాదు ప్రసాద్ మూర్తి గారు, సహజంగానే సహజంగానే ఎన్నికల కాదు కాదు, సహజంగానే సుప్రీంకోర్టు ఇట్లాంటి వ్యవహారాల మీద తన సీరియస్గా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ గతంలో కూడా సుప్రీంకోర్టు అనేక తీర్పులు చూసినా, లేదంటే కనుక సుప్రీంకోర్టు రెస్పాండ్ అవుతున్నటువంటి విధానాలు చూసినప్పుడు కూడా ఈ కేసులో ఎందుకు సుప్రీంకోర్టు కూడా కొంత మౌనంగా ఉండటం, లేదంటే కొంత సానుకూల దృక్పతి దృక్ దృక్కోణంలో వాళ్ళు అది చూడటం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందంట?
ఇప్పుడు మనం కోర్టు మీద అయితే ఏం వ్యాఖ్యలు చేయలేము, సుప్రీంకోర్టు మీద ఏం వ్యాఖ్యలు చేయలేము.
కానీ అందరికీ అందరికీ న్యాయ వ్యవస్థ మీదే కదా నమ్మకం ఉంది ప్రసాద్ మూర్తి గారు.
అందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం. ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో ఏ విధంగా సుప్రీంకోర్టు స్పందించి చర్యలు తీసుకోవడం వల్ల సత్యం ఏమిటో బయటపడింది. లక్షల వేల కోట్ల రూపాయలు ఎవరు ఎవరికి చందాలు ఇచ్చారో కూడా బహిర్గతమైంది.
అవును,
నిజంగా సుప్రీంకోర్టు రంగంలో దిగక సుప్రీంకోర్టు రంగంలో దిగకపోతే నిజంగా ఆ కంపెనీలు ఏంటి, ఎవరికి వేల కోట్లు వెళ్ళి చేతులు ఎలా మారినాయి అనేది మనకు తెలిసేది కాదు.
మొత్తం బహిర్గతం అయిపోయింది.
చాలా నిజాలు బయటపడినాయి.
అవును
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ తప్పనిసరిగా ఈ సెవెంటీన్ సి ఆధారంగా ఎంత శాతం పోల్, శాతం కాదు నంబర్స్ చెప్పాలి. కేవలం శాతం చెప్తే సరిపోదు, పర్సంటేజ్ చెప్తే సరిపోదు. ఇదిగో ఇంత టోటల్ ఓటింగ్ ఇది, ఇందులో ఇంత పురుషులు ఇంత మహిళలు ఇంత నమోదైంది అని వెంటనే చెప్పాలి.
అవును.
దీనికి వారం రోజులు పది రోజులు టైం తీసుకునేటటువంటి అసలు అవసరమే లేదు. ఈ డిజిటల్ యుగంలో అంత లేదు.
కానీ వాస్తవానికి ప్రసాద్ మూర్తి గారు ఇది ఇది మొత్తం అంతా కూడా ఆ టర్న్అవుట్ కానీ లేకుండా డీటెయిల్స్ డేటా బహిర్గతం చేయకపోతే, కనీసం పోలింగ్ సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా బయటికి రాకపోతే, ఇవాళ పొలిటికల్ పార్టీలకైనా కూడా రేపు పొద్దునే భవిష్యత్తులో పోస్ట్ మార్టం చేసుకోవడానికి కూడా ఇబ్బంది కదా. ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నాం, ఎక్కడ వీక్గా ఉన్నాం, ఏ సెక్టార్ వాళ్ళు మాకు ఓట్ చేశారు, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకోవాలంటే స్పష్టంగా ఆ డేటా ఉండాలి కదా క్లియర్గా.
ఖచ్చితంగా ఉండాలి. అనాలిసిస్ చేసుకోవడం మాట దేవుడెరుగు, అదంతా దేవుడెరుగు. అసలు ఇప్పుడు ఇప్పుడు నిజంగా పడిన వీళ్ళు ప్రకటిస్తున్నటువంటి పోలింగ్ శాతం కరెక్టా కాదా అని నిజమేం నిజమెంత అబద్ధం ఎంత నమ్మడానికి కూడా కావాలి.
అవును,
ఇప్పుడు ఈ రోజు పోలింగ్ జరిగితే
గెలుపోటములు తారుమారు చేసే పరిస్థితి వచ్చేస్తుంది లాస్ట్కు.
ఈ రోజు పోలింగ్ జరిగితే మీరు వారం రోజులు ఎందుకు టైం తీసుకుంటున్నారు? దాని అవసరం ఏంటి?
అవును.
అంతగా సేకరించడానికి అవసరం లేదు. ప్రతి పోలింగ్ బూత్ లో కూడా కంప్లీట్ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత within hours one or two hours లోనే అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ కంప్లీట్ గా సెవెంటీన్ ఫామ్ సెవెంటీన్ సి అనేటటువంటి దాన్ని
కానీ గతంలో గతంలో ఎన్నికలు జరిగినప్పుడు రాత్రి పదికి కానీ లేకుంటే ఉదయానికి కానీ మొత్తం డేటా వచ్చేసేది ప్రసాద్ మూర్తి గారు. ఈసారే కొంత డిఫరెంట్ గా భిన్నంగా ఈసీ వెళ్తోంది, ఎందుకు అర్థం కావట్లా?
గతంలో రాత్రి ఎంత లేట్ అయినా వచ్చేసింది, మర్నాడు కనీసం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఒక twenty four maximum thirty thirty eight hours లో మొత్తం ఫిగర్ వచ్చేసేది అనమాట.
అవును
ఇట్లాగా ఎప్పుడూ లేదు. వారం రోజులు పది రోజులు టైం తీసుకుంటున్నారని అందరికీ అనుమానాలు వస్తున్నాయి.
అవును.
ఈ ఇప్పుడు ఇప్పుడు మనం వాళ్ళు గెలుస్తారా వీళ్ళు గెలుస్తారా, వీళ్ళకి ఎన్ని సీట్లు వాళ్ళకి ఎన్ని సీట్లు అని ఈ తగులాటలో ఇటువైపే ఉన్నాం. మన దృష్టి అంతా ఒకవైపు ఉంది, దొంగ దృష్టి అంతా ఒకవైపు ఉంది అన్నట్టుగా మనమేమో
సో ఇప్పుడు కాదు ప్రసాద్ మూర్తి, దృష్టి దృష్టి మరల్చి దెబ్బ కొడుతుందా బీజేపీ?
మనమేమో దొంగ బయట నుంచి వస్తాడేమో అని చెప్పి గేట్ దగ్గర కాపలా కాసి కూర్చుంటుంటే ఎక్కడో దొడ్డిదారిలో వాడు కన్ను వేసి గోడ కన్ను వేసి వేరే రూట్ లో నుంచి వచ్చేస్తున్నాడు అన్నట్టుగా ఉందన్నమాట పరిస్థితి.
అదే ఆ కిక్ కిక్ సినిమాలో కనుక లాస్ట్ సీన్ లో వాడు గోడ బద్దలు కొట్టుకొని వచ్చి డబ్బులు తీసుకెళ్లిపోయినట్టుగా అదే విధానంలో కనిపిస్తుంది ఇక్కడ కూడా.
ఇప్పుడు ఇక్కడ కూడా ఖచ్చితంగా మీ ఇంత అనుమానాలు ఎందుకు కలుగుతున్నాయి? ఏమండి, ఇది ప్రజాస్వామిక దేశం కదా. ఇప్పుడు మనం మనం అంతా కూడా చెప్పుకునేది, గర్వంగా చెప్పుకునేది మాది అత్యున్నత ప్రజాస్వామిక దేశం, అత్యధిక జనాభా ఉన్నటువంటి అతి గొప్ప ప్రజాస్వామిక దేశం, విశ్వగురు విశ్వగురు మా దేశం విశ్వగురు అయిపోతుందని చెప్పి చెప్తున్నారు కదా. ఏ విధంగా విశ్వగురు అవుతుంది?
అవును.
నీ దేశంలో ప్రజలు ఓట్లు, నీ దేశంలో ఎన్నికల్లో పాల్గొనే ప్రజలకి ఎంతమంది ఓట్లు వేశారు తెలుసుకునేటటువంటి కనీసం అవసరం, కనీసం ఆ అవకాశమే లేకుండా చేస్తే what is this democracy? What's the meaning of this democracy?
exactly.
ఏమిటి ఇదేనా డెమోక్రసీ?
అవును అవును.
ఏమిటి ఇలాగే నా డెమోక్రసీ అంటే? దీన్నే నా మీరు ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నారు మాకు డెమోక్రసీ డెమోక్రసీ అని. అంటే ఎంతమంది ఓటేశారో కూడా తెలుసుకోవద్దా?
అవును.
అంటే ఈ రోజున ఓటింగ్ జరిగితే నువ్వు పది రోజుల తర్వాత చెప్తానంటే ఈ పది రోజుల్లో నువ్వేం చేసావు? ఆ ఓటింగ్ శాతం పెరిగిందంటే ఎక్కడ పెరిగింది?
అవును.
నిజంగా పడిన ఓట్లా లేకపోతే వేసిన ఓట్లా? ముందు వేసిన ఓట్లా తర్వాత వేసిన ఓట్లా?
వేసుకున్న ఓట్ల.
ఎవడికి తెలుస్తుందని? వేసిన ఓట్లా వేసుకున్న ఓట్లా?
అవును.
ఇది అను ఇప్పుడు మనము మనం నవ్వుకుంటున్నాం కదా.
సో దీనికి దీనికి ఎండ్ కార్డ్ ఏంటి ప్రసాద్ మూర్తి గారు? ఈ ఈ వ్యవహారానికి ఈ వ్యవహారానికి ఎండ్ కార్డ్ ఎక్కడ?
ఎండ్ కార్డ్ అనేది ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ. Supreme Court should interfere this matter. Otherwise నువ్వు నేను ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం, ప్రతిపక్షాల వాళ్ళు ఇలా వ్యాజ్యాలు పిటిషన్లు వేస్తూనే ఉంటారు, మనం పేపర్లలో రాసుకుంటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ.
మొన్న ఒక మొన్న రెండు రోజుల క్రితం హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది, మీరు అందరూ చూసే ఉంటారు. దాని మీద కూడా పెద్ద చర్చ జరిగింది. ఆ ఆర్టికల్ ఏమిటంటే
అవును.
దాదాపు నూట నలభై స్థానాల్లో, అంటే ఎక్కడైతే లాస్ట్ ఎలక్షన్స్ లో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ లో ఎక్కడైతే ప్రతిపక్షాలు ఈ అధికార పక్షానికి గట్టి పోటీ ఇచ్చాయో, లేదా ఎక్కడైతే అవి గెలిచాయో, ఎక్కువ ఓట్లు సాధించుకున్నాయో, దాదాపు నూట నలభై నూట యాభై స్థానాల్లో ఓటర్స్ లిస్టులోనే చాలా పెద్ద గందరగోళం జరిగిందంట. ఏ అక్కడ ఓటింగ్ ఎంత పడింది, ఏమిటి, అసలు ఓటర్లు ఎంతమంది అద అదనంగా చేరినటువంటి ఐదేళ్లలోనూ చాలా మంది అదనంగా ఓటర్లు చేరుంటారు కదా, ఆ ఓటర్లు చేరినటువంటి వాళ్ళు ఎంతమంది, ఓటర్ లిస్ట్ చెప్పమంటే ఓటర్ లిస్టే మేము చెప్పమంటున్నారు.
అవును అవును.
ఆ మొత్తం ఆ స్థానాలు ఎక్కడెక్కడైతే ప్రతిపక్షాలు గతంలో గట్టిగా ఉన్నాయో అక్కడే ఓటర్ లిస్టులో చాలా మార్పులు జరిగాయి. అయ్యా ఆ లిస్టులు బయట పెట్టండి అని ప్రతిపక్షాలు అడిగితే పెట్టట్లేదు. అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు చట్టంలోనే
సో అదే ఇవాళ ఈ గందరగోళ పరిస్థితులు క్రియేట్ చేయటమే ఇవాళ బీజేపీ యొక్క ప్రధాన ధీమాగా కనిపిస్తుందా? ఆప్కి బార్ చార్ సౌ కి బార్ ఇదే వాళ్ళ ఎత్తుగడ.
వాళ్ళు అసలు మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, మీకు లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదు, చట్టంలోనే లేదు, సెవెంటీన్ సిలోనే లేదు, అదిలోను ఇందులోనూ లేదంటే అసలు ఏమిటిది? ఎన్నికలు ఎన్నికలు ఎందుకండి? ఇంకా ఎన్నికలు ఎందుకు?
అవును.
వాళ్లే ప్రకటించేసి అబ్కి బార్ చార్ సో బార్ అయిపోయిన ఎన్నికలు, అందరూ మూసుకొని కూర్చోండి, ఇక తమాషా చూడండి, నాటకం చూడండి అంటే సరిపోతుంది కదా.
అవును.
ఎందుకు ఇదంతా అంటే అడిగేవాళ్ళు లేకపోతే ఏదైనా చేస్తారు.
అంతే కదా. అవును. అవును.
ఇప్పుడు ఎన్నికలు వచ్చి మేము నా అబ్కి బార్ చార్ సో బార్ రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అది మార్చి ఇది మార్చేస్తాం అని ధీమాగా ఉన్నవాళ్ళు ఇక ఎన్నికల వ్యవస్థలో ఓట్ల రూపంలో మనం గెలిచేటటువంటి పరిస్థితి లేదు అని భయపడుతున్నారా, ఆందోళన పడుతున్నారా? అందుకని వెనకాల నుంచి కీ ఇస్తున్నారా ఎలక్షన్ కమిషన్ కి? ఆ కీ ఇస్తున్న దాని ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఆడుతుందా? అదే అదే వాళ్ళు చెప్పినట్టుగానే ఇప్పుడు చేస్తున్నారా? ఇవన్నీ అనుమానాలు బలపడుతున్నాయి. ఈ అనుమానాల్ని నివృత్తి చేయాలి, అధికారంలో ఉన్న పాలకులు నివృత్తి చేయాలి.
అవును.
ఆ రాజ్యాంగ వ్యవస్థ ఏమిటండి? ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటి? ఒక పార్టీకి ఆ ఒక పార్టీకి బంటు కాదు. ఎలక్షన్ కమిషన్ అంటే ప్రజాస్వామ్యానికి కొమ్ము కాసేటటువంటి, ప్రజాస్వామ్యాన్ని అంటే ఆ ప్రజాస్వామ్యంలో ఉండేటటువంటి ప్రాణం ఉంది, ఆ ప్రాణాన్ని కాపాడాల్సినటువంటి బృహత్తర బాధ్యత, గ్రేట్ రెస్పాన్సిబిలిటీ ఆ భుజస్కంధాల మీద ఉంది.
అవును.
నీ ఎలక్షన్ కమిషన్ భుజస్కంధాల మీద ఉంది.
అవును.
Irrespect irrespective of parties, political parties తో సంబంధం లేదు, కాస్ట్ క్రీడ్తో సంబంధం లేదు, భాషా ప్రాంతంతో సంబంధం లేదు, అందరినీ ఒకే దృష్టితో సరి సమానంగా చూడాల్సినటువంటి బృహత్తర బాధ్యత ఎలక్షన్ కమిషన్.
అవును. బాధ్యత ఉంటుంది. బాధ్యత.
ఎన్నికల ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఎన్నికలు సజావుగా సాగడానికి, ఎన్నికల్లో ఉన్నటువంటి ఒక సత్యాన్ని, ప్రాణాన్ని కాపాడడానికి ఎలక్షన్ చేతుల్లోనే, ఎలక్షన్ కమిషన్ చేతుల్లోనే ఆ ఆయుధం ఉంది. దాన్ని ప్రయోగించకుండా ఎలక్షన్ కమిషనే మరొక పార్టీ చేతుల్లో ఒక ఆయుధంగా మారిపోతే మనం ఏం చేస్తాం? కాపాడాల్సినటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళే ప్రజాస్వామ్యానికి ఇలాగా ఇట్లాంటి తూట్లు పొడుస్తున్నారని చెప్పి అనుమానాలు మనలో కలుగుతున్నాయి.
కూని కూని చేస్తుంటే చెప్పండి చెప్పండి.
ఏదేమైనా సరే అందరూ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్న దాన్ని ఈ విషయంలో సుప్రీంకోర్టు స్పందించి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇంకా ఐదారు రోజుల సమయం మాత్రమే ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అంతా అయిపోయిన తర్వాత ఏంటి, లాస్ట్ టైం ఎన్నికల్లో వేసిన ఎన్నికల సమయంలో వేసినటువంటి పిటిషనే ఇప్పుడు దాకా ఆ కేసు తేలలేదని అంటున్నారు. ఇక ఇప్పుడు ఇప్పుడు ఈ కేసులు, ఈ పిటిషన్లు ఇంకొక ఐదు సంవత్సరాల దాకా పెండింగ్ లో పడి ఉంటే మనం ఏం చేయలేం. నాకు రెండు మూడు రోజుల నుంచి ఇదంతా చూస్తుంటుంటే చాలా నిరుత్సాహంగాను నీరుగారిపోతున్నట్టుగా అనిపిస్తుంది.
చేతులు కాలినాక సో చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు కాబట్టి ఖచ్చితంగా కూడా సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం సుప్రీంకోర్టు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
చూద్దాం.
ఖచ్చితంగా కూడా దీర్ఘంగా సాగదీయకుండా, సాగదీత ధోరణి కాకుండా స్పష్టంగా, సూటిగా, సుత్తి లేకుండా న్యాయం చేయాలనేది ఖచ్చితంగా డిమాండ్ చాలా మంది మేధావుల వైపు నుంచి వినిపిస్తుంది. సో చూద్దాం జూన్ నాలుగున ఏం జరగబోతుందో.
ఎందుకంటే ఎందుకంటే ఇప్పటికే ఆరు దశలు అయిపోయినాయి. ఈ రోజు ఆరో దశ ముగిసిపోయింది. ఇంకో ఇంకెంత ఒక నలభై యాభై సీట్లు మాత్రమే, నలభై యాభై మాత్రమే మిగిలింది.
అవును అవును. ఇంకా ఇంకా చివరి చివరికి ఒక దశ మాత్రమే మిగిలింది. అవును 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 లాస్ట్ ఫేజ్ మిగిలింది.
ఇంక ఇప్పుడు నలభై యాభై సీట్లు మాత్రమే మిగిలింది. ఇప్పటికే చేయాల్సిన పని అయిపోయింది.
అవును, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది ఇప్పటికే.
ఇంక ఇప్పుడు ఏం చేస్తారు? కనీసం ఇప్పుడైనా మేల్కొని ఇప్పుడైనా ఆదేశాలు చేస్తే ప్రజాస్వామ్యం ఇంకా బతికి బట్ట కడుతుంది.
Exactly.
ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందని ప్రజాస్వామ్యం మీద నమ్మకం పెట్టుకుందాం, రాజ్యాంగం మీద నమ్మకం పెట్టుకుందాం, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పెట్టుకుందాం.
Yeah,
అంతకు మించి మనం చేసేది ఏం లేదు. Thank you Rajesh.
thank you thank you Prasad Murthy గారు. ఇది ప్రసాద్ మూర్తి గారితో exclusive chit chat. For more videos please watch hashtag U.